నమస్తే, welcome to dot news. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంటారు మన పెద్దలు. కానీ సీఎం జగన్ మాత్రం అవ్వాతాతలకి పేదింటి పెద్ద కొడుకయ్యాడు, దివ్యాంగులకి అన్న అయ్యాడు. ఎవరూ అడగక ముందే ప్రతి నెల వాలంటీర్ల ద్వారా ఇంటికి వెళ్లి డబ్బులు, సంక్షేమ పథకాలని అందిస్తున్నారు. పేదలకి అండగా ఉన్న సంక్షేమ పథకాలపై చంద్రబాబు మరోసారి తన అక్కసును వెళ్లగక్కారు. nimmagadda ramesh ద్వారా ఎన్నికలు ముగిసే వరకు పథకాలను వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయడం ఆపివేయాలని ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశారు. దీంతో ఎన్నికలు ముగిసే వరకు వాలంటీర్లు పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాలు ఇవ్వకూడదంటూ నిమ్మగడ్డ కంప్లైంట్తో వాలంటీర్లపై ఈసీ ఆంక్షలు పెట్టింది. ఫోన్లు, ట్యాబ్లు ఉన్నతాధికారులకు అందించాలని వాలంటీర్లను ఆదేశించింది. కోడ్ ముగిసే వరకు పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాల పంపిణీకి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలని ఎన్నికల సంఘం పేర్కొంది. అమ్మ అన్నం పెట్టదు, అడుక్కు తిననివ్వదని అనేలా చంద్రబాబు చేస్తున్నారని పలువురు అంటున్నారు. అర్హత గల తల్లికి అమ్మఒడి, అక్కా చెల్లెమ్మలకు ఆసరా, చేయూత, నిరుపేదలకు నివాస స్థలం, పక్కా ఇళ్లు, విద్యార్థులకు విద్యా దీవెన, ఇలా ఒకటేమిటి అనేక సంక్షేమ పథకాలను ప్రజల గడప వద్దకే చేరుస్తూ సీఎం జగన్ అందరి మన్ననలు పొందారు. ప్రతి ఒక్కరి హృదయానికి దగ్గరైన సీఎం జగన్ ని ఎలాగైనా దెబ్బ కొట్టాలనే కుట్రతో చంద్రబాబు వాలంటీర్లపై అనేక కుట్రలు, కుతంత్రాలకి తెరలేపుతున్నారని వ్యాఖ్యానిస్తున్నారు. కరోనా లాంటి కష్టకాలంలో ఎవరూ బయటికి రాకున్నా ప్రాణానికి తెగించి ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న వారి వద్దకు వెళ్లి భరోసా కల్పించిన వాలంటీర్లపై ఇలా కక్ష కట్టడం సరికాదని వారు వాపోతున్నారు. కుల మతాలు, పార్టీలకి అతీతంగా సేవలు అందిస్తున్న వాలంటీర్లపై ఆంక్షలు పెట్టడం వల్ల ఎంతో మంది వృద్ధులు, వికలాంగులకి బ్యాంకులకు వెళ్లి డబ్బులు తెచ్చుకోవడం ఇబ్బందిగా మారుతుందని, ఇన్ని రోజులు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉన్న వాలంటీర్లని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలను అందించడంలో కీలకంగా పనిచేస్తున్న వాలంటీర్లపై ఎల్లో బ్యాచ్ కుట్రలు చేయడం దుర్మార్గమని పలువురు లబ్ధిదారులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు సడలించి వాలంటీర్ల ద్వారా పథకాలు అందించాలని కోరుతున్నారు.
Please subscribe Dot News.